Welcome to First Guru T V. ఆలయాల సమీపంలో చాలామంది ఇల్లు ఉంటుంది. ఇల్లు ఉంటే ఏమవుతుంది, వాస్తు శాస్త్రం ఏమని చెబుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వాస్తు ఆధ్యాత్మికమైనటువంటి అనేక హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంటి విషయంలో వాస్తు ఎలాంటి అంటే వాస్తుకు ఎలాంటి ప్రాధాన్యత ఉందో ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. మరీ ముఖ్యంగా భారతీయులు, అందులో హిందువులు వాస్తును బాగా నమ్ముతూ ఉంటారు. అందుకే ఇంటిని ఏ స్థలంలో నిర్మించాలి, ఏ దిశలో నిర్మించాలి, ఎలాంటి విషయాలను ఇలాంటి విషయాలన్నీ సంబంధించి కూడా చాలామంది నిపుణులు సలహాలు తీసుకుంటూ ఉంటారు. ఇంటి నిర్మాణం విషయంలో చాలామంది వచ్చేటువంటి ప్రధానమైనటువంటి అనుమానాల్లో దేవాలయ సమీపంలో ఉన్నటువంటి ఇండ్లను నిర్మించడంలో ఒకటి కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఇళ్ళకి సంబంధించి చాలామంది దానికి సంబంధించి రకరకాలైనటువంటి అనుమానాలు, అరే మనకు కొంతమంది చెప్తూ ఉంటారు, రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు కదా, టెంపుల్ పక్కన ఇల్లు ఉండకూడదని, ఇలాంటి రకరకాలు చెప్తూ ఉంటారు. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతకీ దేవాలయాలకు సమీపంలో ఇల్లు ఉండవచ్చా, ఉంటే ఎలాంటి ఫలితాలు జరుగుతాయి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో తప్పనిసరిగా మనం తెలుసుకుందాం. మీరు నివసించే ఇంటిపైన ఆలయం నీడ ఎట్టి పరిస్థితుల్లో పడకూడదని వాస్తు నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. అలా పడితే ఆ ఇంట్లో సుఖదుఖాలు, మనశ్శాంతి అనేది కూడా దూరం అవుతుంది అనేసి కూడా అంటున్నారు. అంటే ఆ ఇంట్లో నిత్యం ఏదో ఒక విషయంలో వివాదాలు జరుగుతూ ఉంటాయని, ఆలయానికి కనీసం రెండు వందల అడుగుల దూరంలో ఇల్లు ఉండేలాగా చూసుకోవాలని, గుడికి ఎదురుగా అంటే ఎదురుగా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఉండకూడదనేసి కూడా చూసుకునే చూసుకోవాలని కూడా చెప్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవని వాస్తు పండితులు అయితే చెప్పుకొస్తున్నారు. మరి ముఖ్యంగా ఆలయాల మూల విరాటుకు ఎదురుగా ఖచ్చితంగా ఇల్లు ఉండకూడదనేసి కూడా చెబుతూ ఉంటారు. అయితే వాస్తు శాస్త్రం చెబుతున్న దాన్ని బట్టి మనం కనుక చూసినట్లయితే శివాలయాలకు వెనుక వైపు ఇల్లు ఉండవచ్చని నిపుణులు చెబుతూ ఉన్నారు. అంటే శివాలయానికి దగ్గరలో ఇల్లు ఉంటే శత్రు భయం ఎక్కువగా ఉంటుందనేసి కూడా వాస్తు శాస్త్రం చెబుతుంది. అలాగే అమ్మవారి ఆలయానికి దగ్గరలో కనుక మీరు ఇల్లు లేకుండా చూసుకోవాలి. ఇలాంటి ఇళ్లలో ఉన్నటువంటి వారు పెద్దగా వృద్ధి చెందలేరు ఉంటే, దగ్గరగా ఉంటే. ఆనుకుని అంటే ఆనుకుని ఉన్నటువంటి పనులు ఏవి అంటే మనం ఏమన్నా అనుకున్న పనులు ఏవి కూడా ఆ సమీపంలో అమ్మవారి టెంపుల్కు ఆనుకుని ఏదన్నా ఉంటే, ఇల్లు ఏమన్నా ఉంటే అనుకున్న పనులు ఏవి కూడా పూర్తి కావని కూడా చెప్తున్నారు. అంటే ఇక ఇంటి పైన ఆలయం ధ్వజస్తంభం నీడ కూడా పడకూడదనేసి చాలామంది పండితులు నిపుణులు అయితే చెబుతున్నారు. దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవనేసి కూడా అంటున్నారు నిపుణులు పండితులు. కాబట్టి ఇలాంటి వాటిని కూడా మీరు తప్పనిసరిగా కొంత జాగ్రత్తగా పరిశీలించి ఆ విధంగా ఉండేటట్టు ఇప్పుడు ఏవైతే చెప్పామో, ఏ విధంగా ఉండకూడదని చెప్పామో అటువంటి వాటిని తప్పనిసరిగా మీరు పాటించాలని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం, వాస్తు ఆధ్యాత్మిక విషయాల కోసం, పురాణాలకు సంబంధించినటువంటి విషయాల కోసం మా First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.